అండ్ ఫ్రెండ్స్, ఇట్లాంటి గుట్టబోర్లు ఎక్కుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంతో పువ్వు తెచ్చినట్టు సంచేసుకొని వచ్చిన, కానీ దీనిలో ఉన్నది కొంచెం. ఇది కూడా ఆకే, ఇది కూడా ఆకే. మనం బతుకమ్మను నీళ్ళలో వేసేటప్పుడు సత్తుపిండి పెడతారు దీంట్లోనే.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
Hi friends, welcome back to our field. This is Harish, I'm back with another video. తెల్లారితే సద్దుల బతుకమ్మ సందర్భంగా ఇవాళ మేము పూలకు వచ్చినాం. అట్లుంటాయి మనతో. ఒక్కొక్కరు అయితే 1 వీక్ నుంచే పూలన్నీ రెడీ చేసుకున్నారు. సో మనం బతుకమ్మలో మేజర్గా తంగేడు పువ్వు, పట్టకుచ్చు అండ్ గునుగు పువ్వు వాడతాం కదా. మనం పట్టకుచ్చు అయితే డెఫినెట్గా కొనుక్కోవాల్సిందే, మ్యాక్సిమం బయట ఎక్కడ దొరకట్లేదు. గునుగు పువ్వు, తంగేడు పువ్వు అయితే డెఫినెట్లీ గుట్టల పొంటి ఉంటుంది. సో అది గ్యాదర్ చేసుకుందాం అని చెప్పి ఇవాళ వచ్చేసిన. సో చూడడానికి కొంచెం వర్షం కూడా పడేటట్టుంది. సో ఈ గుట్టలో అయితే తిరుగుతున్నా, అక్కడిక్కడ చూస్తా అంటే ఎక్కడ దొరుకుతలేదు. సో మనోళ్ళంతా ఇక తెల్లారే పండుగ కాబట్టి మన వాళ్ళంతా ఆల్రెడీ కోసుకొని వెళ్ళిపోయారు. ఈ మిగిలింది ఏమన్నా ఉంటే మనం చూసుకోవాలి, అట్లా అయిపోయింది పరిస్థితి. సో తిరగంగా తిరగంగా ఒక్కడ కొంచెం కనిపిస్తున్నట్టుంది తంగేడు పువ్వు. ఇప్పుడు వెళ్ళి చూసేద్దాం, కమాన్. ఇవన్నీ ఆల్రెడీ మన తంగేడు చెట్లే కనబడుతుంది కదా, ఇవి ఆల్రెడీ వీటి పని అయిపోయింది. సో ముందుకు పోయి ఇంకా ఫ్రెష్గా ఏమైనా ఉన్నాయేమో చూసేద్దాం రండి. ఎంతో పువ్వు తెచ్చినట్టు సంచేసుకొని వచ్చిన, కానీ దీనిలో ఉన్నది కొంచెమే, అది కూడా ఆకే. పువ్వులు ఏం దొరుకుతలేవు, అర్థమైందా? మనోళ్ళు బాగా ఫాస్ట్ ఉన్నారు, మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే హై లెవెల్ ఉన్నారు మనోళ్ళు, అర్థమైందా? ఇక వేరే గుట్టకోవాలి, ఇక్కడ ఏం లేదు. మొత్తం తిరిగినా, ఈ గుట్ట అంతా తిరిగినా ఎక్కడ దొరుకుతలేదు. ఆ పక్క కొంచెం కనబడుతున్నట్టుంది, అక్కడ పోయి మన పువ్వుని ఎతుకుదాం, ఓకేనా? చలో. అండ్ ఫ్రెండ్స్, ఇట్లాంటి గుట్టబోర్లు ఎక్కుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం గ్రిప్ ఉన్న చెప్పులు, మంచి చెప్పులు వేసుకోండి. ఎందుకంటే అన్ని బండలు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, అప్పుడప్పుడు పాములు, తేళ్ళు, ముంగిసలు, ఇట్లాంటి నక్కలు కూడా కనిపిస్తూ ఉంటాయి. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? చలో. అండ్ మర్చిపోకుండా ఒక వాటర్ బాటిల్ తెచ్చుకోండి, ఎందుకంటే మనం గుట్టలు ఎక్కే దిగడం వల్ల కొంచెం H2O percentage అనేది తగ్గిపోతుంది అన్నమాట. సో దాన్ని మనం ఫుల్ఫిల్ చేయాలంటే కొంచెం మళ్ళీ తీసుకోవాలి ఇంటేక్, ఓకేనా? Remember guys, okay.
సో ఫ్రెండ్స్, ఈ కొద్దిగా మాత్రమే దొరికింది గునుగ పువ్వు. పొద్దున 7 గంటల నుంచి తిరుగుతున్నాం, బట్ మనకి ఎక్కడ దొరుకుతలేవు. ఈ పాటికే మొత్తం కోసుకోవేరు, మన దగ్గర ఎక్కలేదు. ఇక గుట్టబోర్లు అన్నీ పట్టుకొని తిరుగుతా అంటే ఇది కొంచెం దొరికింది. గాయస్ చూడురి, లేత మోతుకాకులు తెలుసు కదా, మన వాళ్ళు వీటితోనే ఇస్తారాకులు చేస్తారు.
ఇస్తారా?
అండ్ మనం బతుకమ్మను నీళ్ళలో వేసేటప్పుడు సత్తుపిండి పెడతారు దీంట్లోనే. కానీ మస్తున్నాయి కదా, ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి మోతుకు చెట్టు. సో మనం తెంపేసుకుందాం. అవ్వాలా ఫ్రెండ్స్, ఇక్కడ చూడురి టేక్ చెట్లు ఉన్నాయి. సో మనం బతుకమ్మకి టేక్ పువ్వును కూడా వాడతాం, బట్ అన్ఫార్చునేట్లీ మన దగ్గర కట్టలేదు. కట్టుంటే మంచిగా కట్ట కట్టి ఇట్లా గుంజుతా అంటే వస్తుండే మంచిగా టేక్ పువ్వు. కానీ ఆల్రెడీ మన వాళ్ళు ఇంటికాడ రెడీ చేసి పెట్టిరాట టేక్ పువ్వు. So no problem. So మనం టేక్ పువ్వు కూడా కోసుకోవచ్చు, బట్ అన్ఫార్చునేట్లీ ఇక్కడ మాత్రం మిస్ అయిపోయినాం. ఇంకా మనకు దొరికిన తంగేడు పువ్వు అండ్ కొంచెం గునుగ పువ్వు దొరికింది. సో అవి పట్టుకొని ఇంటికి పోతున్నా, ఇంక వెళ్ళిపోదాం. రేపు బతుకమ్మ పండుగ వేరే లెవెల్ ఉంటుంది. సో ఆ బ్లాగ్ కూడా పెట్టేస్తా, చూసేయండి, ఓకేనా.